హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను ఈరోజు కందిపప్పు చేస్తున్నానండి. మెంతి ఆకు కందిపప్పు. దానికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఐదారు టమేటాలు, ఒక ఒక ఉల్లిపాయ, కొన్ని వట్టి మిరపకాయలండి, ఎండు మిరపకాయలు, రెండు తెల్లగడ్డలు. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. కందిపప్పులోకి కొన్ని వాటర్ వేసి పసుపు, కొంచెం పసుపు వేయాలండి. మెంతి పప్పు చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది చేసుకుంటే. దాంట్లోకి ఇప్పుడు మేము కట్ చేసుకున్న పదార్థములు మొత్తం వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత తెల్లగడ్డలు రెండు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఎక్కువగా వేసుకుంటే. ఇక్కడ నాకు కావలసినన్ని వట్టిమిరపకాయలు వేసుకున్నాను. అంటే కారం తక్కువగా కావాలంటే మీరు కొంచెం తగ్గించుకోండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇక్కడ చూడండి, నేను ఇక్కడ రెండు గ్లాసులు కందిపప్పుకి మూడు కట్టల మెంతి ఆకు తీసుకున్నానండి. తీసుకొని దానికి బాగా కట్ చేసుకొని క్లీన్గా కడుక్కొని పెట్టుకున్నాను. రెండు గ్లాసులకి నేనైతే మూడు కట్టలు తీసుకున్నాను. ఇంకా మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే తగ్గించుకోవచ్చండి. చూడండి, ఇలా అంతా కుక్కర్లో వేసుకున్న తర్వాత మెంతి ఆకు, టమాటాలు ఇప్పుడు తీసుకున్న అన్ని ఇంట్లోకి బాగా వేసుకొని, చింతపండు అండి, కావలసినంత చింతపండు అండి. మాకు నేనైతే ఇంత తీసుకున్నానండి చింతపండు. చూడండి, ఇది సరిపోతుందండి. మీకు కావాలంటే కొంచెం పులుపు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చండి. చింతపండు, కొంచెం ఉప్పు అండి, సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక కుక్కర్లో ఫోర్ విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలండి. ఫోర్ విజిల్స్ ఇక్కడ నేనైతే పెట్టేసుకున్నాను. ఇక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి ఫోర్ విజిల్స్ రావడానికి. చూడండి, ఆ తర్వాత ఇట్లుందండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత బాగా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, మంచి కలర్ కూడా ఉంది. వాటర్ ఇంత ఉండాలండి. మెత్తగా రుబ్బుకొని ఆ తర్వాత పప్పుని రుద్దుకొని చూడండి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్న ఐదారు రెబ్బలు వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు.
చూడండి, కొంచెం నూనె వేసుకొని ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ, కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఆ తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. కొంచెం ఉల్లిపాయ వేగాక ఎర్రగా మంచి రంగు రావాలండి. ఆ తర్వాత కరివేపాకు కొంచెం రెడ్ కలర్ చూడండి, ఇట్లా రెడ్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకొని అది కూడా కొంచెం వేగాలండి. చూడండి, ఇప్పుడు పప్పు వేసుకోవాలండి, తర్వాత వేసుకోవాలి. అంతేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతి పప్పు, మెంతి ఆకు పప్పు ట్రై చేయండి మీరు కూడా, సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఓకేనా? Thank you.